ఆధార్ కార్డు కీలకమైన గుర్తింపు పత్రాల్లో ఒకటి. భారతీయ పౌరుల కోసం కేంద్ర ప్రభుత్వం పన్నెండు అంకెల విశిష్ట గుర్తింపు సంఖ్య కలిగిన ఆధార్ కార్డును జారీ చేసింది. ప్రస్తుతం ప్రతి పనికి ఆధార్ కార్డు అవసరంగా మారిపోయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పథకాలు పొందడానికి ఆధార్ కార్డు ఉండాల్సిందే. అదేవిధంగా ఐడెంటిటీ కోసం కూడా ఆధార్ కార్డు ఉపయోగపడుతుంది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిలో ఆధార్ కార్డుల జారీ ప్రక్రియను ప్రారంభించింది. ఇందులో మీ పేరు, చిరునామా, డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే కాకుండా మీ వేలి ముద్రలను కూడా సేకరించి ఆధార్ కార్డును జారీ చేస్తారు. మరి ప్రభుత్వం అందిస్తున్న బ్లూ ఆధార్ కార్డు గురించి మీకు తెలుసా? ఈ ఆధార్ కార్డును ఎవరికి ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారిక సంస్థ బ్లూ ఆధార్ కార్డులను జారీ చేస్తుంది. దీన్నే బాల ఆధార్గా పేర్కొంటారు. Unique Identification Authority of India బాల ఆధార్ను ఐదేళ్లలోపు పిల్లలకు జారీ చేస్తుంది. అయితే పిల్లల వయసు ఐదేళ్లు దాటితే ఈ బాల ఆధార్ పనిచేయదు. అప్పుడు ఫింగర్ ప్రింట్స్ వంటి వివరాలతో ఆధార్ను అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ బ్లూ ఆధార్ను ఐదేళ్లలోపు పిల్లల ఫోటో, పేరు, చిరునామా, తల్లిదండ్రుల పేరు వంటి సమాచారంతో పొందొచ్చు. ఈ బ్లూ ఆధార్ కార్డును తల్లిదండ్రుల ఆధార్ సంఖ్యతో అనుసంధానిస్తారు. బ్లూ ఆధార్ కార్డు పిల్లలకు ప్రభుత్వం అందించే పథకాల ద్వారా లబ్ధి పొందడానికి పాఠశాలలో జాయిన్ చేసేటప్పుడు ఉపయోగపడుతుంది. అయితే ఈ బ్లూ ఆధార్ నమోదు చేసుకోవడానికి సమీపంలోని ఆధార్ సెంటర్కి వెళ్ళి కావాల్సిన పత్రాలను, సమాచారాన్ని అందించి పొందొచ్చు. బాల ఆధార్ ఎలా పొందొచ్చు అంటే తల్లిదండ్రుల దగ్గరలోని ఆధార్ సెంటర్కు తమ పిల్లల బర్త్ సర్టిఫికేట్, ఫోటో, అడ్రస్కు సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి. ఆధార్ సెంటర్లో అన్ని వివరాలతో ఫామ్ను ఫిల్ చేసి తల్లిదండ్రుల ఆధార్ వివరాలను, ఫోన్ నెంబర్ను కూడా అందజేయాలి. ధృవీకరణ అనంతరం నమోదు ప్రక్రియ పూర్తయినట్లు మీ మొబైల్ నంబర్కు మెసేజ్ వస్తుంది. తర్వాత మీరు ఇచ్చిన పత్రాలను ధృవీకరిస్తారు. వెంటనే మొబైల్ నంబర్కు నమోదు ప్రక్రియ పూర్తయినట్లు సందేశం వస్తుంది. అక్నాలజ్మెంట్ స్లిప్ తీసుకోవడం మర్చిపోవద్దు. అందులో ఎన్రోల్మెంట్ ఐడి ఉంటుంది. దీంతో మీ పిల్లల ఆధార్ కార్డు అప్లికేషన్ వివరాలను పొందొచ్చు. అరవై రోజుల్లోగా మీ పిల్లల పేరుపై బాల ఆధార్ కార్డును జారీ చేస్తారు. ప్రభుత్వం ఉచిత సర్వీస్తో బ్లూ ఆధార్ కార్డు జారీ చేస్తుంది. మరి ఈ సమాచారాన్ని మీ బంధుమిత్రులకు షేర్ చేసి వాళ్ళకు కూడా బ్లూ ఆధార్ గురించి కొన్ని వివరాలు అయితే తెలియజేయండి.